నేను అదే చెప్తున్నాను రా రాము. ఓ మంచి పిల్లని పెళ్లి చేసుకుని తరతరాలుగా ఉంటున్న ఈ ఊళ్ళోనే ఈ ఇంట్లోనే బాబు ఉండిపోలేని ఆశరా.
మన ఆశ సరే, వారి మనసులో ఏముందో ఏమో. పెద్ద కట్నం తెచ్చే పట్నం పిల్లని చేసుకుని అక్కడే ఉండిపోతారేమో.
నా పెళ్లి గురించి నేను ఇంతవరకు ఏమీ ఆలోచించుకోలేదు. పట్నం పిల్లనే పెళ్లి చేసుకోవాలని కానీ కట్నం తీసుకోవాలని కానీ నాకు అపోహలు ఏమీ లేవు. పిల్ల గుణవంతురాలై సాంప్రదాయం గల కుటుంబం అయితే నాకేమీ అభ్యంతరం లేదు.
తమది దొడ్డ మనసు బాబు. లక్షణమైన పిల్లని ఆ దేవుడు మీకు జత కలుపుతాడు.
డాక్టర్ గారు, రేపు మా ఇంటికి భోజనానికి రావాలి.
ఇప్పుడు భోజనాలు ఏమిటి రాము?
కమ్మటి విందుతో పాటు ఓ కమ్మని కబురు కూడా మీ చెవిని వేయాలి.
ఏమిటా కబురు?
చెబుతానుగా, వస్తాను సార్. నేను, మా అమ్మ, మా చెల్లి మీ రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం.
నువ్వు మరీ పగటి కలలు కంటున్నావేమోనని భయంగా ఉందిరా.
కలలు కావమ్మా, జరగబోయే నిజాలు. ఆయన గారికి మనమంటే ఎంతో జాలి దయ ఉన్నాయమ్మా. పైపెచ్చు గుణవంతురాలైన మంచి పిల్లని చేసుకుంటారని ఆయనే చెప్పారు. చెల్లి నీ కడుపును పుట్టింది కనుక నీ కళ్లకు సామాన్యంగా కనిపిస్తుందేమో గానమ్మా, జ్యోతి ఏ ఇంట్లో కాలు పెడితే ఆ ఇంట్లో వెన్నెల వెలుగు వస్తుందమ్మా.
సుప్రభాతం లలరామణి.
ఎవరు కావాలి తాతగారు?
ఇది రంగారావు గారి గృహమే కదా?
అవును, మీరెవరు?
భవదీయుడు భిషక్రత్న వైద్య శిఖామణి ధన్వంతరి శర్మ బాలామణి, ఆయుర్వేద వైద్యాన్ని ఆపోసన పట్టిన వాణ్ణి. సుందరం గారు రావు గారిని పరీక్ష చేయమని నన్ను ప్రాధేయపడ ఇటు వచ్చితని.
అలాగా, రండి రండి, జాగ్రత్త మెట్లు. డాడీ, సుందర అంకుల్ మీకోసం ఆయుర్వేద వైద్యుని పంపించారు.
సుప్రభాతం మిత్రమా, సుప్రభాతం.
నమస్కారం నమస్కారం, దయచేయండి దయచేయండి.
భవదీయుడు భిషక్రత్న వైద్య శిఖామణి ధన్వంతరి శర్మ.
అలాగా, తమ పేరు?
వినే ఉంటారు, వినే ఉంటారు.
విన్నాను విన్నాను. రే గోవిందం, కాఫీ తీసుకురా.
వద్దు మిత్రమా, వద్దు. కాఫ్యాది మాదక ద్రవ్యాలు ముట్టం మేము. ఆయుర్వేదంలో కాఫీ టీలు అసలు లేవు.
ఆహా, అది ఆయుర్వేద వైద్యుడి లక్షణం. శర్మ గారు, మీరు నాకు బాగా నచ్చారు.
ఏ మిత్రమా, వైద్యం ప్రారంభిద్దామా?
కానివ్వండి శర్మ గారు.
జై ధన్వంతరి. వైద్యో నారాయణో హరి.
అంటే మీరు వైద్యం చేసిన వాళ్ళంతా నారాయణ హరి అంటారన్నమాట.
అందమైన అజ్ఞానం, వయసొచ్చిన పసితనం. వైద్యుడు పరమాత్ముడు వంటి వాడని ఆ వాక్యార్థం సుభాషిణి.
ఈ రసగుళికను సేవించండి. కోమలే, కాసిన మంచినీళ్ళు. ఈ రసగుళికను సేవించండి. అనుమానిస్తే ఆయుర్వేదం పనిచేయదు.
శర్మ గారు, అప్పుడే మందు పనిచేయడం ప్రారంభించిందంటో. అసలు మీ చెయ్యి తగలగానే ఒక రకమైన అనుభూతి పొందాను.
నాకు అంతే మిత్రమా, ఈ ఇంట్లో అడుగు పెట్టానో లేదో ఒక వింత అనుభవం. మిత్రమా, ఇక నేను వెళ్ళి వచ్చేదను. ఓ మండలం పాటు ప్రతిరోజు ఇంటికి వచ్చి ఒక రసగుళిక చొప్పున ఇచ్చి వెళుతూ ఉంటాను.
అలాగే అమ్మాయి, డ్రైవర్ని పిలిచి శర్మ గారిని కారులో దించిరమ్మను.
డ్రైవర్ ఇంకా రాలేదు డాడీ, నడిచి వెళ్తారులేండి తాతగారు.
ఈ వయసులో
అవునవును, నడిచేలా వెళతారమ్మా. పోనీ నువ్వు దింపిరాకూడదు? పర్వాలేదురమ్మా, వెళ్ళిరా.
అది ఉత్తమ నిర్ణయం. ప్రథమ పరిచయంలోనే వక్రంగా ప్రవర్తిస్తే అంత మర్యాదగా ఉండదని ఈ చక్రం పట్టుకున్నాను.
అలాగా తాతగారు?
తాతగారు అని పిలవపోతే చక్కగా ధన్వంతరి అనో ముద్దుగా ధను అనో పిలవకూడదు.
అదొక్కటే తక్కువ, రోడ్డు చూసి నడపండి.
చల్లగాలి వీస్తోంది, మెల్లగా రమ్మంది, అడుగులోన అడుగేసి చేతిలోన చెయ్యేసి ఆ చక్కగా చక్కగా చెమ్మ చెక్కలాడగా చక్కగా చక్కగా చెమ్మ చెక్కలాడగా.
ఏమిటి డ్రైవింగ్? ఆపండి, ఆపండి. ఏమైంది?
గాలిపోయినదా ఏమి? శకటము కూడా నృత్యము చేయుచున్నది.
ఏమైంది?
చక్రములో గాలిపోయినది.
My God, puncture అయిందా?
ఓ దైవమా, ఈ మంజుభాషణతో మాట్లాడేందుకు మరి కాసేపు అవకాశము కలిగించితివా. ధన్యోస్మి ధన్యోస్మి. ఆశ, నిన్ను చూచిన తర్వాత నాకు కలుగుతున్నది మరింత కాలము బ్రతకవలనని ఆశ.
తాతగారు.
పాలు పొంగే వయసు నీదే, పంచదార మనసు నాదే, చాటపర్రో చిన్నోడమ్మో, చాటపర్రో చిన్నోడమ్మో.
ఏ మిస్టర్, ఏమిటా పాటలు?
సినీ గీతాలు లల్లామణి, ఈ పడుచు పాటలంటే నాకు ప్రాణం. అయ్యో, కాలాతీతమైపోయినది. మా ఇల్లు సమీపంలోనే ఉన్నది. బన్నే వెళ్ళి వచ్చేదను. వస్తా ఎల్లొస్తా, రేపు పొద్దుటేల మళ్ళొస్తా. వస్తా ఎల్లొస్తా, రేపు పొద్దుటేల మళ్ళొస్తా. వస్తా ఎల్లొస్తా.
Old idiot.
May help you miss?
Please కొంచెం టైర్ మార్చి పెడతారా?
షూర్. ఇంత అందమైన అమ్మాయి అడిగితే ఏ కుర్రాడు కాదనగలడు? Just minute.
ఇవాళ ఒక ముసలి రోగ్ కారు ఎక్కాడండి, దాని ఫలితమే ఇది.
పోన్లేండి, ఆయన తిట్టకండి పాపం.
తిట్టక పొగడమంటారా? మేనర్లెస్ ఫెలో. చిచి, అంత వయసు వచ్చిందన్న మాటే గాని బుద్ధి జ్ఞానం లేదు.
ప్లీజ్ ఆపేయండి, తిట్టింది చాలు. దారిముడి పోయే వాళ్ళు ఎవరన్నా చూస్తే మీరు నిజంగా నన్నే తిడుతున్నారనుకుంటారు. మీ car ready miss?
Thanks. మీ పేరు?
వేణుగోపాల్.
ఆహా,
మీ పేరేమిటో తెలుసుకోవచ్చు ఆశ? I mean మీ పేరేమిటో తెలుసుకోవాలని నాకు చాలా ఆశగా ఉంది.
మీరన్నదే నా పేరు.
Asha, thank you, thank you very much. Bye bye.